శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. ఓం సాయిరాం. ఏకాగ్రత. నీ ఏకాగ్రతపైనే నీ విషయ పరిజ్ఞానం ఆధారపడి ఉంటుంది. ఇది నేను చెప్పలేదండి, ఇది మీకోసం సాయి పంపిన సందేశం. ఆధ్యాత్మిక విషయములో లేదా సాధనలయందు భేదభావములు మన అభివృద్ధికి అడ్డుపడును. అంటే ఆధ్యాత్మిక విషయములో లేదా సాధన యందు భేదభావములు పనికిరావని కొంతమంది భగవంతుడు నిరాకారుడని నమ్ముతూ ఉంటారు. కొంతమంది భగవంతుడు ఆకారము కలవాడని నమ్ముతూ ఉంటారు. కానీ భగవంతుడు నిరాకారుడని నమ్మేవారు భగవంతుడు ఆకారములు కలవాడని నమ్మేవారిని ఖండించి అది వట్టి భ్రమ అనేవారు ఉంటారు. కొందరికి చంచలమైన మనస్సు ఉంటుంది. ఒక చంచలమైన మనస్సు గలవాడికి ఆరోగ్యం, ఐశ్వర్యం ఉంటాయి, ఎట్టి విచారములు ఉండవు. కానీ అతనిలో అనవసరమైన ఆరాటములు పైన వేసుకొని అక్కడక్కడ తిరుగుతూ మా మనశ్శాంతిని పోగొట్టుకొనుచు ఉంటారు. ఇలాంటి వారికి బాబా ఏం చెప్తున్నారు? ఒక్కొక్కప్పుడు భారములన్నీ వదిలివేస్తూ ఉండి మరొకప్పుడు వాటిని మోస్తూ ఉంటాడు. వాడు మనసు నిలకడగా లేనప్పుడు వాడిని ఒకచోట ఆశ్రయించుకొని నిల నిలకడగా ఉండమని బాబా చెబుతూ ఉన్నారు. ఇవి బాబా సందేశము, మీకోసం పంపిన సందేశము. ఈ విషయంలో ఈ వీడియోలో అర్థం చేసుకుంటే మీకు ఏం మీ మనస్సు ఈ విషయాన్ని ఎలా అర్థం చేసుకుంటుందో కాసేపు కళ్ళు మూసుకొని కూర్చొని ఆలోచించండి. మరి బాబా మనస్తత్వం ఏమిటి? శ్రీ సాయి జీవితం మిగుల పావనమైనది. వారి నిత్యకృత్యములు ధన్యములు. వారి పద్ధతులు చర్యలు ఎవ్వరికీ వర్ణింపనలవి కావు. కొన్ని సమయములయందు వారు బ్రహ్మానందముతో మైమరిచి ఉండేవారు. మరికొన్ని సమయములయందు ఆత్మజ్ఞానముతో మునిగి ఉండేవారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానము చేసెడివారు. వారు సముద్రము వలె శాంతముగా తొణకగా ఉండినట్లు కనిపించిన వారి గాంభీర్యము లోతు కనుగొన అలవి కానవి. వర్ణనాతీతమైన వారి నైజము వర్ణించవల వర్ణించగలవారెవరు? వారి నామమును ఎల్లప్పుడూ ప్రేమిస్తూ స్మరించుటయే మానవులు చేయవలసిన పని. గురి గురువు యొక్క నామస్మరణ.
సాయిబాబా పావనమూర్తివి, ప్రపంచమంతటికీ ఆనందము కలుగజేసితివి, భక్తులకు మేలు కలుగజేసితివి. నీ పాదపద్మములను ఆశ్రయించిన వారి బాధలు తొలగిపోవు. నిన్ను శరణాగతి చొచ్చిన వారికి ఉదార స్వభావముచే వారిని పోషించి రక్షించెదవు. నీ భక్తుల కోరికలను నెరవేర్చెదవు. వారికి మేలు చేయుటకు నీవు అవతరించావు. బాబా, ఈ వీడియో తప్పక కొసతాక చూసిన వారికి సాయిబాబా అనుగ్రహము లభించును. అనుగ్రహము లభించటం అంటే ఏమిటండి? ఈ వాక్యములు పైన చెప్పిన బాబా చెప్పిన వాక్యములు జీవితంలో ఒక భాగము చేసుకుని వారి వాటిని ఆచరించటమే మనిషికి ముందు మనసుకు అన్ని సంపదలు కలిగినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు ఈ ఆత్మ సంతోషమే మానవ జీవిత ఉన్నతికి తోడ్పడుతుంది. ఆత్మ సంతృప్తిగా ఉండాలంటే భగవంతుని వచనాలు, భగవంతుని నామాన్ని, భగవంతుని సందేశాలను మననం చేసుకుంటూ వింటూ ఉండటమే. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం అర్థమవుతుందని ఇలా చెప్పాను.